నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఉపాసన అంటే ఈ అమ్మాయి తెలియని వాళ్ళు ఉండారనుకుంటా. చిరంజీవి గారి కోడలు, రామ్ చరణ్కి భార్య. అయితే ఈమె ఏదో ఒక మీటింగ్లో స్టూడెంట్సు, యువత అంతా ఉన్న దగ్గర ఒక మీటింగ్లో ఒక విషయం చెప్పిందనమాట. అది అందరికి చూసే ఉంటారు. ఆ విషయము దాన్ని బట్టి ఇప్పుడు అందరూ ఆమె పైన తప్పు అని వాదిస్తున్నారు. ఆమె చెప్పిన ప్రకారము ఏంటంటే, తను లేటుగా పిల్లల్ని కనడం వల్ల తనకు తన కెరియరు సెట్ చేసుకోవడము, కెరియర్లో ముందు సెట్ అయితే పిల్లల్ని తర్వాత కూడా కనొచ్చు అనే ఉద్దేశంతో ఆమె ఒక మీటింగ్లో మాట్లాడింది. దాని ప్రకారం ఏంటంటే, తర్వాత సెట్ చేసుకోవడము అంటే ఇప్పుడు మామూలుగా ఆలోచన చేస్తే ఆడవాళ్ళు మెన్సెస్ టైము అంటే ఒక 45 సంవత్సరాలు కావచ్చు, 50 సంవత్సరాల లోపల కావచ్చు, మెనోపాస్ వచ్చే టైం అన్నమాట. మెనోపాస్ వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు కావడం అనేది కుదరదు. అందుకని 45, 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల వరకు సెటిల్ అయితే జీవితంలో పిల్లల్ని తర్వాత కనొచ్చు అనే ఉద్దేశంతో ఆమె మాట్లాడింది. ఆమె మాట్లాడిన ప్రకారం కూడా అంటే సెటిల్ కావాలి, బాగా మంచి పేరు తెచ్చుకోవాలి, రంగంలో ముందుకు వెళ్ళాలి అనుకున్న వారు ఇట్లా చేస్తారేమో ఆమె ఉద్దేశపరంగా చెప్పింది. తను లేటుగా పిల్లల్ని కనడానికి కారణము అదేనేమో మనకు తెలియదు. కానీ అయితే చెప్పడం ఏం చెప్తుంది అంటే, మీరు లేటుగా పిల్లలు తొందరగా పెళ్లి చేసుకోవాలని ఎంతమంది ఉన్నారు ఇక్కడ అని చేతులెత్తమంటే ముందుగా మగపిల్లలు చేతులు ఎత్తారంట, ఆడపిల్లలు చాలా తక్కువగా చేతులు ఎత్తారంట. అంటే ఇంకా అప్పుడు ఉపాసన ఏం మాట్లాడింది అంటే, ఆడపిల్లలకు కెరియర్లో సెటిల్ కావాలి, సెటిల్ అయిన తర్వాతనే పెళ్ళి సంతానము అని ఆలోచిస్తున్నారు. మగపిల్లలు ఎలా ఉన్నా పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి అనే ఉద్దేశం ఉన్నట్లుంది అని చెప్పి మాట్లాడింది. అయితే దీనికి అంతటి కారణము ఏంటంటే, ఉపాసన చెప్పిన ప్రకారము కెరియర్లో సెట్ కావడము అంటే 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల వరకు కూడా ఈ కాలంలో సెట్ కావడం చాలా కష్టంగా ఉంది. అంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఇంకా సెట్ అయిన దానికంటే ఇంకా కావాలనే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళిపోవాలని ఆలోచన చేస్తుంటారు. అలాగే ఈ వీళ్ళకు చెప్పిన విధానము కొందరికి నచ్చలేదు. అంటే ఇంకా మీరు పిల్లల్ని, మీరు కెరియర్ను డెవలప్ చేసుకొని మీ కెరియర్ని ముందుకు తీసుకెళ్ళి మీరు కెరియర్లో స్థిరపడ్డ తర్వాతనే పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కనండి. అంటే అంతవరకు 30, 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల వరకు అంటే హార్మోన్స్ అనేది వీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆ వీక్ అయ్యే ఛాన్స్ను ఈమె మెడిసిన్ పరంగా చెప్పింది కాబట్టి, తనకు మంచి మెడిసిన్లో మంచి పట్టుంది కాబట్టి, ఆమె సొంతము అపోలో కాబట్టి దాని విధంగా మెడిసిన్ విధంగా ఆమె మంచి సలహాలు ఇచ్చిందనుకోవాలా వాళ్ళకే తెలుస్తుంది. అయితే ఈ పరంగా ఆమె ఏం చెప్పిందంటే, మీరు పెళ్లి చేసుకున్న తర్వాత, సెటిల్ అయిన తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు వీక్ చాలా లేటుగా చేసుకుంటే వీక్గా పుడతారు కదా. అందుకని మీలో ఉన్న ఆ ఎగ్గును, అంటే ఎగ్ అంటే హార్మోన్స్ కదా, హార్మోన్స్ అంటే పిల్లలు ఉత్పత్తి అయ్యే క్రిములు ఉంటాయి కదా, అవి మీరు యంగ్లో ఉన్నప్పుడే, అంటే ఒక 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఇట్లా ఉన్నవాళ్ళు ఆ ఎగ్గును తీసి స్టోరేజ్ చేసుకోమని చెప్పింది. అంటే చేసుకోమని చెప్పలే, ఉద్దేశపరంగా చెప్పింది. ఆ స్టోరేజ్ చేసుకుంటే మనం కెరియర్లో సెట్ అయిన తర్వాత ఆ ఎగ్గును అనేది మళ్ళీ గర్భసంచిలోకి ప్రవేశించి మన ద్వారానే పిల్లల్ని మళ్ళీ మనము కనొచ్చు. అంటే అంతవరకు మీరు సెటిల్ అయ్యే వరకు లేట్ అవుతుంది కదా, మీ వయసు లేట్ అవుతుంది కదా, హార్మోన్స్ కూడా వీక్ అవుతాయి, ఆ క్రిములు అనేది కూడా వీక్ అవుతాయి. ఆ వీక్ కావడం వల్ల పిల్లలు అనారోగ్యంగా పుట్టొచ్చు, లేదా అంగవైకల్యంగా పుట్టొచ్చు, లేదా ఆమె చెప్పే విధానం మెడిసిన్ ప్రకారం చెప్పింది. అందుకని మీరు ఆ ఎగ్గును అనేది స్టోరేజ్ చేసుకుంటే మీరు సెటిల్ అయిన తర్వాత, పెళ్ళి అయినాక మీరు ఏ టైంకైనా సరే ఈ పిల్లని కనడానికి అవకాశం ఉంది. ఆ ఎగ్గును స్టోరేజ్ చేసుకున్నప్పుడు అది మనం ఒక 10 సంవత్సరాలు నిల్వ ఉంటుందంట. 10 సంవత్సరాల వరకు గ్యారెంటీ అంట. ఆ 10 సంవత్సరాల లోపల మీరు ఆ ఎగ్గును మళ్ళీ మీరు మీ స్త్రీలు గర్భసంచిలో ప్రవేశపెడితే పిల్లలు పుట్టడానికి మంచిగా ఆ వయసులో ఉన్నప్పుడు ఒక 20 ఏళ్ళకు, 25 ఏళ్లకు పిల్లలు పుడితే ఎంత ఆరోగ్యంగా ఉంటారో అప్పుడు అది కూడా అంతే ఆరోగ్యంగా ఉంటుంది అని ఆమె చెప్పింది. కాబట్టి మీ కెరియర్ ఇంపార్టెంటు అనే విధంగా ఆమె చెప్పుకొచ్చింది. అలా ఇప్పుడు ఈ విషయం అంతా బాగా ట్రోల్ అయిపోయి రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయితే ఇది ముఖ్యంగా అయితే డబ్బుతో కూడుకున్న విషయం అంట. చాలా డబ్బు ఖర్చు పెట్టాలి. వాళ్ళ కెరియర్లు స్థిరపడేది ఏమో కానీ డబ్బు ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఎందుకు చెప్పాలి అన్నట్లు ట్రోల్ అవుతుంది.
ఆమె చెప్పిన విధానము. అయితే ఈ ప్రక్రియ, ఈ ఎగ్గు అనేది స్టోరేజ్ చేసుకునేది అపోలో హాస్పిటల్లో ఉన్నది కాబట్టి, ఆమె చూస్తుంది కాబట్టి, వివరించుకుంటుంది కాబట్టి, ఇంకా అలాంటి కెరియర్ను ముందు చూపుగా చూసుకొని ఆమె కెరియర్లో సెట్ అయిన తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత, కెరియర్ సెట్ అయిన తర్వాత మీరు పిల్లల్ని కనొచ్చు అనే ఒక ఐడియాని ఇచ్చింది, ఒక సలహా ఇచ్చింది అనమాట. దానికి అందరూ ఇది డబ్బుతో కూడిన విషయము, ఇలా చెప్పొచ్చునా, ఇలా చేయొచ్చునా అంటే, ఇప్పుడు జీవితంలో మగపిల్లలకి పెళ్ళి కాక ఎంత విస్తపోతున్నారు, పిల్లలు దొరకక, పిల్లలు ఉన్న పెద్ద వయస్సు అయిన తర్వాత పెద్ద వయస్సు వచ్చింది, ఏజ్ ఎక్కువైపోయిందని కూడా ఇబ్బంది పడుతున్నారు. అట్లా ఉంది, ఇట్లా ఉంది, కెరియర్ ముందుకు పోవాలంటే ఎట్లా అనే ఉద్దేశము ఒక రకంగా ఆ అమ్మాయి చెప్పింది కావచ్చు. కాబట్టి మనము ఆలోచన చేసుకొని మనం అందులో దిగాలా వద్దా, ఆమె మెడిసిన్ ప్రకారం చెప్పింది. ఇంకా అది మనం తప్పైనా అనుకోవచ్చు, ఆ విషయాన్ని ఒప్పైనా అనుకోవచ్చు. ఎందుకంటే డబ్బుతో కూడిన విషయము ఇది. చాలా పరీక్షలు చేసుకొని ఇవన్నీ ఎందుకు ఈ చేసుకోవడము అనేది కూడా ఇంకొకటి ఉంటుంది. కాబట్టి ఏది చెప్పినా కూడా ఆమె మెడిసిన్ ప్రకారము, ఆమె సైన్స్ ప్రకారం తెలుసుకొని చెప్పింది అనుకోవచ్చు. రెండో కాన్పులో ఇద్దరి కమల పిల్లలకి జన్మను ఇవ్వబోతున్నానని కూడా చెప్పింది. కాబట్టి ఎవరైనా ఎవరి కెరియర్ వాళ్ళ ఇష్టం. మనం ఒకరు చెప్పిందని మా దారిన పోవాలంటే వినేవాళ్ళు కూడా ఉంటారు, వద్దనుకునే వాళ్ళు కూడా ఉంటారు. రెండు విధాలుగా మనం ఆమె మెడిసిన్ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి ఆమె ప్రకారం చెప్పింది. ఇప్పుడు సైన్స్ అంటే అదే కదా, సైన్స్ అంటే ప్రతి ఒక్కటి విమర్శించి చెప్పాల్సి వస్తుంది. అది సైన్స్లో ఏమేమి ఉంది, ఏమేమి మనిషికి కావాల్సింది, అవసరం ఉన్నది, లేనిది, ప్రతి ఒక్కటి సైన్స్ ప్రకారమే మెడిసిన్ మెడికల్ వెళ్ళిపోతుంటుంది. కాబట్టి ఇవన్నీ మామూలే అనుకోవాలి. ఎన్నో జరుగుతుంటాయి, ఎన్నో అనుకుంటాము, అవన్నీ అవుతాయా? కాబట్టి డబ్బుతో కూడిన విషయం అంటే వారి వారి ఇష్టాల బట్టి ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఎన్నో వచ్చినాయి కదా, అద్దె గర్భాలని అవి ఇవి అని ఎన్నో వస్తున్నాయి. ఆమె చెప్పిన దాంట్లో తప్పు ఉండొచ్చు, తప్పు లేకపోవచ్చు, అది ఆలోచించే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు ఈ విషయాన్ని సానుకూలంగా వాళ్ళు ఈ విషయాన్ని పరిశీలనగా తీసుకొని వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వాళ్ళు నియమించుకుంటారా వద్దనుకుంటారా వాళ్ళ ఇష్టం. అంతేకాని ఈ విషయాన్ని వాళ్ళు అట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, చిరంజీవి కోడలు ఇట్లా అన్నది అని, రామ్ చరణ్ భార్య ఇట్లా అన్నది అని ట్రోల్ అవుతూ ఉంది. దాన్ని బట్టి ఆమె వివరంగా నేను చెప్పాను, నేను చెప్పిన దాంట్లో తప్పే ఉంది, మెడిసిన్ సైన్స్ ప్రకారం చెప్పాను అని చెప్తుంది. ఓకేనండి, మంచి విషయాలతో మళ్ళీ.